Welcome to my channel. నేను ఈరోజు ఇడ్లీ పిండితో అట్టు వేస్తున్నాను. ఇడ్లీ పిండి కొద్దిగా తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మొత్తం అంతా కలుపుకోవాలి. మధ్యాహ్నం టిఫిన్ కింద చేస్తున్నాను ఇడ్లీ పిండితో అట్టు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ ఉప్పు కలుపుకున్నాక పొయ్యి వెలిగించుకొని బాణలి పెట్టుకోవాలి. ఆయిల్ కాగాక ఆయిల్ వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. ఆయిల్ కాగాక ఇడ్లీ పిండి వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని అట్టు తిప్పుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక తిప్పుకోవాలి. తిప్పుకున్నాక ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. దీంట్లోనూ టమాటా సాస్ కానీ, చట్నీ కానీ, బెల్లం ఆవకాయ కానీ, పానకం కానీ ఇవన్నీ ఏదైనా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అట్టు రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.